Hi friends, welcome back to my channel. నేను మీ Sirisha. Early morning meditation first session అయిపోయిన తర్వాత మనకి 1 గంట 2 గంటలు పిల్లలు అక్కడ ఆ కన్హా శాంతివనంలో స్కూల్స్ కాలేజీలు ఉంటాయండి. అక్కడ చదువుకున్నటువంటి పిల్లలు వాళ్ళు నేర్చుకున్న సంగీతాన్ని మనకి లైవ్లో పాడి వినిపిస్తారండి. పిల్లలైతే ఎంత చక్కగా పాడారో నేను కూడా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను, మీరు లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఓవరాల్గా అయితే మెడిటేషన్ హాల్ అనేది ఇలా ఉండిద్దండి. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. ఈ మెడిటేషన్ హాల్ అనేది వరల్డ్లో బిగ్గెస్ట్ మెడిటేషన్ హాల్ అంటండి. అక్కడ మనకి కొటేషన్స్ కూడా మంచిగా మనకి స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ ఉంటారండి. ఎంత చక్కగా అర్థమవుతాయి అంటే చాలా బాగుంటాయండి. కానీ వాటిని పాటించాలి కదా. ఇప్పుడైతే పిల్లలు హిందీలో పాట పాడతారు, మీరు విని ఆనందించండి.
दिन दिन अधिक चले साधो सहज समाधि भली। साधो सहज समाधि भली। सहज समाधि भली। सहज समाधि भली।
విన్నారు కదా పిల్లలు ఎంత చక్కగా పాడారు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఇప్పుడు చూసారు కదా, ఆయనేనండి దాజీ మాస్టర్ గారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.